Hi viewers, నేను గతంలో చెప్పున్నా, ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారో దయచేసి వారి పట్ల వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కూసింత శ్రద్ధ అన్నది పెట్టండి, వారిని గమనిస్తూ ఉండండి అని. Niharika Singh, Rajasthan Kota. నిజంగా అది విద్యార్థులకి గతంలో ర్యాంకులు తీసుకువచ్చి మంచి మంచి పొజిషన్స్లో వచ్చినటువంటి సిటీ అది. ఇప్పుడు వచ్చేసేమో అనకూడదు కానీ విద్యార్థుల పాలిట శ్మశానాలు తయారవుతూ ఉంది. అది ఆడికెళ్తే ఇంక చనిపోవడం అన్నట్టుగా అయిపోతుంది. సారీ, లక్షలాడ ఉంటున్నారు, చనిపోతుంది పదుల సంఖ్యలో మీరు అంటారేమో, కానీ ఆడికి వెళ్ళాక మైండ్ మారిపోతుంది. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జేఈ రాయాలా, ఓకేనా? అంటే ఇంజనీరింగ్కి సంబంధించి ఇండియాలో టాప్ మోస్ట్ యూనివర్సిటీస్లో సగం ఇంజనీరింగ్ సీట్ వస్తే బ్రహ్మా బ్రహ్మాండంగా చదవచ్చు అన్నట్టు. Not only universities, ఇన్స్టిట్యూషన్స్లో కూడా డీమ్డ్ యూనివర్సిటీలు అండ్ కొన్ని కొన్ని ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి ఉంటాయి, నాకు గుర్తింపు, యూజీసీ గుర్తింపు పొందిన కాలేజీలు, వాటిలో సీట్ వస్తే హ్యాపీ ఇంకేం బిందాస్ కదా అనుకుంది. కానీ చివరికి ఏమైంది పాపం, పప్పా డాడీ అన్నట్టుగా మెన్షన్, పప్పా అంటే డాడీ కదా, ఆ పప్పా మమ్మీ అన్నట్టుగా మెన్షన్ చేసుకుంటూ ఆమె లూజర్, నేను చేతకాని దాన్ని, నేను ఓడిపోయా, నేను మీకు చెడ్డ పేరు తీసుకొచ్చా, నా వల్ల మీకు ఉపయోగం ఏమీ లేదు, మీరు నన్ను ఎంతో బాగా చదివించి బట్ నేనేమి చేయలేకపోతున్నా, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నా, ఇప్పుడు నేను ఈ జేఈలో ర్యాంక్ కొట్టలేను, నేను చదవలేను, ఇక నా వల్ల కాదు, నేను లూజర్ని, నేను చనిపోతున్నా అని చనిపోయాను. ఉరేసుకొని చనిపోయాను. దరిద్రం ఏంటంటే ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ అన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్లకి పక్కా గైడ్లైన్స్ ఇచ్చున్నారు. పైన ఫ్యాన్లకు సంబంధించేసి గ్రిల్స్ పెట్టాలన్నట్టుగా, అండ్ విద్యార్థుల పట్ల వచ్చి ఎక్కడ కఠినంగా ఉండొద్దు అన్నట్టు. రీసెంట్గా ఏకంగా పదహారు సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, సారీ పదహారు సంవత్సరాలు లోబడి ఉన్న వాళ్ళు అసలు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసుకోవద్దని, ఓన్లీ పదహారు సంవత్సరాలు పైబడి ఉండాలి, ప్లస్ టూ కూడా కంప్లీట్ అవ్వాలి, లైక్ that ఆవేలేదు చెప్పున్నా. ఎన్ని గైడ్ లైన్స్ ఇచ్చినా స్టిల్ మరణాలు మరణాలు మరణాలు. ఏంటండి అసలు ఇది? ఈ వీడియో కూడా మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, మన దగ్గర కూడా జేఈకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, నీట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నీట్ వచ్చేసేమో మెడికల్కి, జేఈ వచ్చేసి ఇంజనీరింగ్కి. సో ప్రెజర్ అన్నది వద్దండి, పుణ్యం ఉండిద్దండి. పిల్లలు బతుకుంటే చాలు మనకి హ్యాపీగా. మనం చేసే పని ఏదైతే ఉందో కూలో నాలో వాళ్ళకదే నేర్పిద్దాం. లేదు మనం బాగా కోటీశ్వరులం, మన వ్యాపారంలో వన్ ఆఫ్ the partner లేదంటే వన్ ఆఫ్ the ఏం చెప్పాలి ఆ మేనేజింగ్ బాడీలో వన్ ఆఫ్ the person అంటే వాళ్ళే ఉంటారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఒకళ్ళు అన్నట్టు ఉంటారు. ఏంటండి మన పిల్లల కోసం కదా మనం ఎంత కష్టపడ్డా, అదే పిల్లలు ఈరోజు చనిపోతుంటే ఇంక ఎలాగండి? చాలా చాలా బాధేస్తుంది, తెలియకుండా నోట్లో కళ్ళలో కన్నీరు కూడా వచ్చేస్తుంది నాకైతే. అసలు అమ్మాయి పాప రాసిన ఇది చాలా చాలా బాధ కలిగిస్తుంది నాకైతే.
నేను ఒక లూజర్ని, నేను మీకు చెడ్డ పేరు తీసుకొస్తున్నా, మీ నా వల్ల మీకు అసలు ఏం ఉపయోగం లేదు, మీరు నాకు ఎంతో చేసే బట్ నేనేం చేయలేకపోతాను, నేను ఎగ్జామ్ రాయలేకపోతాను, నేను ర్యాంక్ తెచ్చుకోలేను. ఏంటండి ర్యాంకులు తెచ్చుకోలేదు పిల్లలు చచ్చిపోవాలా? పిల్లలు మీరు చదివిస్తున్న ర్యాంకులు రావాలి రావాలనే భవిష్యత్తు బాగుండాలమ్మా, నువ్వు వచ్చేసి జీవితంలో గొప్ప స్థానంలో ఉండాలమ్మా అని. అమ్మా ఈ ర్యాంక్ వస్తే ఓకే అమ్మా, రాకపోతే వేరే చూద్దామమ్మా, నీ ఎఫర్ట్స్ నువ్వు పెట్టమ్మా. ఇది కదా పిల్లలకు చెప్పాలి. ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు ఈ పేరెంట్స్ అండ్ ఫ్యాకల్టీ అనకూడదు, కానీ వాళ్ళు అసలు ఎందుకు ఇంత ప్రెజర్ పెడుతున్నారు పిల్లల మీద? లేదంటే ఈ కాల పిల్లలు వచ్చేసి అసలు కష్టం అంటే ఏంటో నష్టం అంటే ఏంటో తెలియక ఈ రకంగా అయిపోతున్నారు. చిన్నప్పటి నుంచి ఓన్లీ ఫారం కోడ్ లాగా ఇళ్లలోనే ఉండి, లేదా స్కూల్లోనే ఉండి, కాలేజీలో ఉండి చదివి చదివి చివరి కష్టం రాగానే అమ్మో అని చెప్పేసి ఇలానా. ఒరే బాబు, కష్టం అంటే ఒక్కసారి నైంటీస్లో పుట్టిన పిల్లల్ని ఒకసారి అడిగి చూడండి, లేదా ఎయిటీస్ సెవెంటీస్లో పుట్టిన మిమ్మ మీ నాన్న అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు. ఈ ఆఫ్టర్ టూ థౌజండ్ పుట్టిన పిల్లల్ని చూస్తే నిజంగా నాకు బాధ వేస్తూ ఉండిద్ది. అసలు ఏందా మొత్తం మెకానికల్గా ఉంటారు అసలు వాళ్ళైతే. చిన్నదాన్ని పెద్దని కూడా హడావుడి భయపడతా ఉంటారు, బాధపడతా ఉంటారు, సంతోషపడతా ఉంటారు. ఏందరా బాబు, ఇక మీదట ఏ విద్యార్థులు ఆత్మహత్యలు వినకూడదని చెప్పి కోరుకుని వీడియో ఇస్తున్నా. మీ పిల్లలకి ముందు చెప్పండి, మీ ఎఫర్ట్స్ మీరు పెట్టనమ్మా, ర్యాంక్ వస్తే ఓకే, if not తర్వాత చూద్దాం బెస్ట్ ఏదో ఒకటి అని చెప్పేసి చెప్పండి. బట్ ఒక మాట చెప్పండి, ఎంత కష్టపడి మనం చదివిస్తున్నామమ్మా, నీకు కావాల్సినవన్నీ ఇస్తున్నామమ్మా, నువ్వు చదువు అమ్మా, నువ్వు చదువురా, ఇంకేం నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పురా, మేము వచ్చి అడుగుతాం. బట్ నువ్వైతే ప్రెజర్ తీసుకోకురోయ్, ఇష్టపడి చదువురా, కష్టపడు బాధపడుతూ చదవద్దురా, ఇది చెప్పండి.